హాయ్ అండి, ఇప్పుడు మనం ఇంద్రేశం సంబంధించి మన అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాం. సుప్రభ సన్షైన్ అనే కాన్సెప్ట్లో మనం అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ eleven fifty S F T, eleven seventy S F T ఇక్కడ ఉండేది. East west facing premium quality కన్స్ట్రక్షన్తో మనం ఇక్కడ చేయడం జరిగింది. సో ఒకసారి అపార్ట్మెంట్ చూస్తే మీరు అర్థమవుతుంది. చూడండి బాగా. స్టార్టింగ్ ఇది మెయిన్ రోడ్ అటు వస్తుంది విదేశంలోను. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి అపార్ట్మెంట్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంటుంది. పటాన్చెరు వచ్చేసి ఫోర్ వస్తుంది. సో మనకు ఒకసారి అపార్ట్మెంట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, లోపలికి వెళ్దాము, చూద్దామండి. కంప్లీట్గా HMDA అప్రూవల్ మనకు రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఏంది క్లియర్ టైటిల్ మొత్తం కూడా, అపార్ట్మెంట్ మొత్తం కూడా. సో ఒకసారి చూస్తారా మీరు, చుట్టుపక్కల కూడా చూడండి, మనకి అన్ని కన్స్ట్రక్షన్లోనే ఉంటాయి. నో ప్రాబ్లం. ఇక్కడంతా డెవలప్మెంట్ ఏరియా ఇది, ఎటువంటి ఇబ్బందులు లేదు. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉంటున్నాయి మన ఫ్లాట్కి సంబంధించి. ఒకసారి దాన్ని చూపిస్తాను. సో ఇది కార్ పార్కింగ్ చూడండి ఒకసారి, మొత్తం కూడా స్పేస్ చాలా బాగుంటుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా కార్ పార్కింగ్ అంతా కూడా నీట్గా ఉంది. ఒకసారి పైకి వెళ్ళేసి మనం మిగతాది కూడా చూద్దాం. ఫ్లాట్లు కూడా ఒకసారి కన్స్ట్రక్షన్ చూపిస్తాను మీకు. ఇదంతా కార్ పార్కింగ్ సంబంధించి స్పేస్ అంటే ఇది చూడండి ఒకసారి. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి మనకి. ఇవి టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఫ్లోర్కి వచ్చేసి టూ ఉంటాయి. ఇవి స్టార్టింగ్ స్టెప్స్, లిఫ్ట్, అది లిఫ్ట్ ఏరియా అది. ఇది స్టాక్, ఇది వచ్చే స్టెప్స్. ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఇది వచ్చే ఫస్ట్ ఫ్లోరు. ఫ్లోర్కి వచ్చేసి నాలుగు ఉంటాయి మనకి, ఫోర్ ఉంటాయి. ఓకే చూడండి, మనం ఒకసారి కన్స్ట్రక్షన్ మన టూ బిహెచ్కే మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మన కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందో చూడండి. ఇది ఎంట్రన్స్, టేక్ డోర్స్, ఇది మొత్తం కూడా చూడండి. ఒకసారి పైన సీలింగ్ కూడా చూడండి ఎలా ఉందో, మొత్తం నీట్గా ఉంటుంది. మనం చేయించుకోవాలి దీన్ని. విండోస్ వచ్చేసి మనకి క్వాలిటీ విండోస్ ఉంటాయి. ఇది హాల్ చూడండి ఒకసారి మీరు, పెద్దగా ఉంటుంది హాల్ కూడా మనకి. ఇక్కడ టీవీ బోర్డు వస్తుంది ఇక్కడ మనకి. మనం వచ్చేసి ఇది ఇక్కడ చేయించుకోవాల్సిన ఇంటీరియర్ మీకు నచ్చింది చేయించుకోవచ్చు. ఇక్కడ వస్తే ఇటు వచ్చేస్తే మనకి కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. కన్స్ట్రక్షన్ ఎలా ఉందో కూడా మంచిగా చేస్తారు, నీట్గా ఉంది క్వాలిటీ కూడా. మనం ప్రతిదీ కూడా రెడ్ బ్రిక్కే వాడతాం ఇక్కడ. ఏవి కన్స్ట్రక్షన్లో మనం వాడినా కూడా రెడ్ బ్రిక్కే వాడతాము. చూడండి, ఇది వచ్చేసి బాల్కనీ వాష్ ఏరియా మనకి, బాల్కనీ వాష్ ఏరియా. ఇటు చూస్తే మనకి చుట్టుపక్కల మొత్తం కూడా కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో ఇటు వస్తే లోపలికి మీరు చూద్దారు. బెడ్రూమ్స్ చూపిస్తాను ఒకసారి, మీరు కూడా చూడండి. బెడ్రూమ్స్ ఇవి మనకి. ఈ బెడ్రూమ్ వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ చూడండి బాత్రూమ్ కూడా స్పేస్ ఎలా ఉంటుందో కూడా. సారీ, ఈ బాల్కనీ బాల్కనీ ఏరియా ఇది చూడండి ఒకసారి.
ఈ బాల్కనీ ఏరియా. మన బాత్రూమ్ వచ్చేసి ఒకటి వచ్చేసి అటాచ్డ్ ఉంటుంది ఒక బెడ్రూమ్కి, ఒకటి వచ్చేసి నార్మల్గా ఉంటుంది. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీకు చూడండి ఒకసారి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సో విండోస్ ఇవి మనకి వెంటిలేషన్ విండోస్ ఇక్కడ చూడండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. డోర్స్ కూడా మనం అన్ని క్వాలిటీ డోర్స్ వాడుతున్నాం. ఇది అంటే మన టూ బిహెచ్కే సంబంధించింది అపార్ట్మెంటు. ఇక్కడ సన్షైన్, సుప్రీం సన్షైన్ సంబంధించిన అపార్ట్మెంట్లో మనం మీకు టూ బిహెచ్కే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ మటుకు మంచి క్వాలిటీ మీద చేసాము, రెడ్ బ్రిక్కే. సో లోన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది, H M D approval ఉంది. పోతే మీకు దగ్గరలో చెప్పాను ఆల్రెడీ స్టార్టింగ్లోనే, పటాన్ చెరువు దగ్గరలోనే ఉంటుంది, ఫోర్ కిలోమీటర్లు. అవుటర్ రింగ్ రోడ్ వచ్చి టూ కిలోమీటర్స్లో ఉంటుంది. ఇది మనకు కావాల్సింది. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే మన ప్రాపర్టీ గురించి మన దగ్గర ఉన్న లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, క్లియర్ టైటిల్స్ ఉంటాయి. ఒకసారి చూసుకొని మీరు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. వీళ్ళ తరపున ఎటువంటి మిస్టేక్ ఉండదు, ప్రతిదీ కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వినియోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ అపార్ట్మెంట్స్లో త్వరగా అందరూ తీసుకోవాలని ఒక ఆలోచనతో మేము ఈ వీడియో మీకు కస్టమర్కి తెలియచేయడానికి కోసం మేము ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో మీకు ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఇక్కడ ఏంటంటే ఒక చిన్న జాబ్ చేసుకునే వాళ్ళకి కూడా ఒక సొంత ఇల్లు హైదరాబాద్లో కావాలనే ఆలోచన కూడా ఉంటుంది. సో అటువంటి తక్కువ బడ్జెట్లో కూడా మీరు ఇక్కడ తీసుకోగలగవచ్చు. మీకు చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంటుంది ఇక్కడ. ఓకేనా? వచ్చి లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది ప్రతి చిన్న జాబ్ చేసే వాళ్ళకి కూడా. ఖచ్చితంగా అందరూ కూడా వచ్చి మనం ఇట్లాంటి ఇల్లుని సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి మీకు ఈ వీడియో చేయడం, కస్టమర్ దగ్గరికి తీసుకురావడం తెలియజేస్తున్నాం. సో thank you, ధన్యవాదాలు. మా నెంబర్స్ మీకు ఈ వీడియోలు మీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఏ ఏ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా కూడా మాకు కాంటాక్ట్ అవ్వడం, మీకు మీ డీటెయిల్స్ మేము తెలియజేస్తాం.